హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు కప్ప సవాలు. ఒకనాటి ఉదయం పెద్ద పులి ఒకటి తన గుహకు దగ్గరలో ఉన్న ఏటి దగ్గరికి నడుచుకుంటూ పోయింది. ఈరోజు తినడానికి ఏమి దొరుకుతుందో అనుకుంది. మెల్లగా అది ఏటి దగ్గరకు వెళ్లి నీళ్లు తాగి అక్కడున్న చల్లటి ఇసుక మీద కూర్చుంది. అలా కూర్చున్న పులికి మెత్తగా ఏదో తగిలింది. ఏమై ఉంటుందా అని చూస్తే అక్కడ ఒక పెద్ద ముసలి కప్ప ఉన్నది. ఇక ఆ కప్ప పక్కకి దూకి కోపంతో, ఒరే కుర్రవాడా, సంస్కారం ఉందా నీకేమైనా? దున్నపోతులా ఉన్నావు, కూర్చునే ముందు చూసుకోవాలని తెలియదా? కొంచెంలో నన్ను పచ్చడి చేసి ఉండేవాడు అని అరిచింది. ఆ మాటలు విన్న పులికి కోపం వచ్చింది. అడవిరాజుతో ఇలా మాట్లాడాలని నీకెవరు నేర్పారు? నువ్వు తప్పు చేసినందుకు నేను నిన్ను తినేస్తా అంటూ గాండ్రించింది పులి. కప్ప గర్వంగా తలపైకెత్తి, నువ్వు నన్ను తినలేవు, నేను కప్పల రాజును, నీకంటే తెలివైన వాడిని అంటూ బెకబెకలాడింది. నిరూపించి చూద్దాం అంది పులి. అయితే దూకడంలో, తినడంలో, కుస్తీలో నిన్ను సవాలు చేస్తున్నా అన్నది కప్ప. సరే అంది పులి. ఇక దూకే పందెం మొదలయ్యింది. పులి తన బలాన్నంతా ఉపయోగించి ఏటి అవతలికి దూకింది. అవతలి గట్టున దాటి మూడు మీటర్లు దూకిందది. కానీ ఆశ్చర్యం, కప్ప పులి కంటే ఒక మీటర్ ఎక్కువ దూకి కప్ప పులి కంటే ఒక మీటర్ ఎక్కువ దూరం దూకగలిగింది. అయితే అది పులి తోకను పట్టుకుని దూకిన విషయం మాత్రం పులికి తెలియలేదు. ఇక కప్ప విజయగర్వంతో, నేను ఈరోజు ఉదయాన్నే రెండు పులులను తిన్నాను, మరి నువ్వేమి తిన్నావు అని అడిగింది. ఆ మాటలు విన్న పులికి భయంతో నోట మాట రాలేదు. పులి భయాన్ని గమనించిన కప్ప తనతో కుస్తీకి రమ్మని పిలిచింది. పులి కొంచెంసేపు ఆలోచించి ఇక ఇక్కడి నుండి పారిపోవడమే ఉత్తమమని నిర్ణయించుకుంది. వెంటనే ఏటి అవతలికి దూకి ఆపకుండా అడవిలోకి పరుగు తీసింది. చాలాసేపు పరిగెత్తాక దానికి ఒక ముసలి నక్క ఎదురయింది. రొప్పుతూ భయపడుతూ ఉన్న పులిని చూసి, నక్క సంగతేంటి పులిమామ అని అడిగింది. జరిగినదంతా నక్కకు వివరించింది పులి. ఒక్క పూటకు రెండు పులులను తినే కప్ప ఎక్కడా ఉండదని పులితో చెప్పడానికి ప్రయత్నించింది నక్క. కావాలంటే తన వెంట కప్ప దగ్గరకు రమ్మని, అప్పుడు ఆ కప్ప మాటలు నిజం కాదని నిరూపిస్తానని పిలిచింది కూడా. నక్క తనను మధ్యలో వదిలేయకుండా ఉండేందుకు గాను ఇద్దరి తోకల్ని కలిపి కట్టేసుకునే షరతు మీద కప్ప దగ్గరికి ఇంకోసారి వెళ్లేందుకు అంగీకరించింది పులి. ఇక రెండూ తమ తమ తోకల్ని కలిపి కట్టేసుకుని ఏటివైపుకు నడిచాయి. వాటి రాకను గమనించిన కప్ప టీవీగా వాటికి ఎదురుగా నిలబడి, ఓ తెలివైన నక్క, నువ్వే నిజమైన స్నేహితుడివి. నేను ఈ పులిని తినేద్దామనుకున్నాను, కానీ అప్పుడు అది పారిపోయింది. అయితే నా కోసం నువ్విలా దీన్ని తిరిగి నా దగ్గర తీసుకొచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అన్నది గట్టిగా. ఆ మాటలు విన్న పులి వణికిపోయింది. నక్క తనను మోసం చేసిందని ఊహించుకున్నది. తన తోకతో ముడేసుకున్న నక్కను ఈడ్చుకుంటూ అడవిలోకి పరిగెత్తడం మొదలుపెట్టింది. నక్క ఏదైనా చెప్పడానికి ప్రయత్నించిన కొద్దీ పులి తన వేగాన్ని పెంచింది. చాలా దూరం పరిగెత్తాక గానీ ఆగలేదు. అప్పటికి నక్క ఒళ్ళంతా హోనమైపోయి శరీరమంతా రక్తమోడుతూ ఉండింది. చాలా ఎముకలు కూడా విరిగిపోయాయి పాపం. అప్పుడు గాని తోకముడిని విప్పలేదు పులి. విప్పి ఆయాసపడుతూ అది నక్కతో ఇలాంటి తెలివితేటలు నా దగ్గర సాగవని చెప్తూ, అయినా కోపం ఆగక దాని చెంప చెల్లుమనిపించింది.
మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.